అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, kumbakonam copper and brass shop Vijayawada నుంచి. ఎప్పటి నుంచో అడుగుతున్న దశ మహావిద్యల్లో అతి ముఖ్యమైన బగలాముఖి అమ్మవారి ఒక విగ్రహం గురించి చాలా చాలా మంది అడిగారనమాట. సో ఈరోజు ప్రత్యేకంగా మనకి దశ మహావిద్యల్లో అతి ముఖ్యమైన విద్య అలాగే బగలాముఖి అమ్మవారి గురించి నేను ప్రత్యేకంగా వివరిస్తాను. ఆ అమ్మవారిని చూపిస్తాను. అలాగే అమ్మవారి గురించి అసలు మనం అమ్మవారి ఉపాసన చేయటం వల్ల వచ్చే లాభాలు ఏంటి, అసలు అమ్మవారి అవతార స్వీకారం ఏంటి, అమ్మవారి ఒక భర్త ఎవరు, సో ఇవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా నేను మీకు క్లుప్తంగా చెప్తాను. ఇంకోటి, దశ మహావిద్యలు అంటే యాక్చువల్గా మీరు అదేదో తాంత్రిక విద్య అది ఇది అనుకో అంటే వేరే రకంగా తప్పుగా ఆలోచించమాకండి. దశ మహావిద్యలు అంటే ఈ భూమి యొక్క భూమండలాన్ని రూపొందించడానికి, అలాగే భూమి ఒకటే కాదు లోకాలన్నింటినీ సృష్టించడానికి ఒక్కొక్క విద్య ద్వారా ఒక్కొక్క అవతారం ద్వారా అమ్మవారు ఈ దశ మహావిద్యలు అవతారాలు తీసుకుని ఒక్కొక్క విద్య ద్వారా ఈ సకల సృష్టిని పెంపు అంటే స్పృశించారనమాట. ప్రతి అమ్మవారి ప్రతి దశ మహావిద్యలో అమ్మవారికి కంపల్సరీ స్వామివారు వేరేరు అంటే కంపల్సరీ తోడుగా ఉండి ప్రతి సృష్టి సృష్టి కార్యంలో అమ్మవారికి సహాయకంగా కంపల్సరీ పరమశివుడైతే అమ్మవారితో ఉన్నారు. సో ఒక్క ధూమావతికి అమ్మవారికి మాత్రం ఉండరు. అది కూడా స్టోరీ అందరికీ తెలిసిందే, తెలియకపోతే అది కూడా నేను వివరిస్తాను నెక్స్ట్ దశ మహావిద్యలో వచ్చే అమ్మవారి విగ్రహాల్లో. సో ప్రత్యేకంగా అయితే ఈరోజు బగలాముఖి అమ్మవారిని నేను ఆ అమ్మవారి గురించి చెప్తాను. ఎందుకంటే బగలాముఖి అమ్మవారి గురించి చాలా చాలా యాక్చువల్గా ఆ అమ్మవారి ఉపాసన ఎంత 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 శక్తినిస్తుంది, ఎంత ఫలితాన్ని ఇస్తుంది, అలాగే మన మీద ఎవరైనా ఏదైనా చెడుగా ఆలోచించాలన్నా చెడు ఆలోచనలు రాకుండా కూడా, అంటే అసలు ఆలోచన తర్వాత ఆ రాకుండా కూడా స్తంభింప చేయగల శక్తి అనేది ఈ బగలాముఖి అమ్మవారి ఉపాసనలో ఉంది. ఇది నేను చెప్పిందే కాదు, మీరు దశ మహావిద్యల బుక్స్ చదివినా అలాగే మార్కండేయ పురాణం ఇలాంటి వాటిలో చదివినా కూడా ఈ దశ మహావిద్యల ప్రస్తావనలో బగలాముఖి అమ్మవారి గురించి ప్రత్యేకంగా ఉంది. బగలాముఖి అమ్మవారి సాధన ఉపాసన చేసేవాళ్ళు కోకళ్ళు ఉన్నారు. కాకపోతే ఏంటంటే మనకి మనకి ప్రకటన అవ్వరు, కానీ కంపల్సరీ అది ఎవరైనా సరే లైక్ లాయర్స్ కానీ వాదన వాదన కావాలి కాబట్టి మెయిన్ వాక్ చాతుర్యం వాక్ చాతుర్యం రాజకీయ నాయకులు కానీ లేకపోతే లాయర్స్ కానీ తర్వాత ఎవరైనా టీమ్ లీడర్స్ ఇలాంటి వాళ్ళు కానీ ప్రతి వాళ్ళు అనమాట. అంటే వాళ్ళు వీళ్ళని లేదు, అందరు కూడా బగలాముఖ అమ్మవారి ఉపాసన చేస్తున్న వాళ్ళే చేస్తున్నారు కూడా. సో ఎవరైతే అమ్మవారి విగ్రహం అడిగారో నాకు చాలా టైం పట్టింది చేయించడానికి. అమ్మవారి యొక్క రూపము అలాగే ఎలా ఉంటారనేది మేము కొంచెం ఎక్కువ డీప్గా వెళ్ళి సో ప్రతిదీ కూడా ప్రతిదీ కూడా ఆగమ శాస్త్ర ప్రకారం తయారైంది. సో ఇంకా మనం ప్రోడక్ట్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడైతే మీకు బగలాముఖి అమ్మవారిని అయితే నేను చూపిస్తాను. చూపించే ముందు కొంచెం ఇన్ఫర్ అండ్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనేది కంపల్సరీ నేను షేర్ చేస్తాను బగలాముఖి అమ్మవారి గురించి. సో బబ బగలాముఖి అమ్మవారు ఏంటంటే యాక్చువల్గా మనకి దశ మహావిద్యల్లో ఎనిమిదో అవతారంగా కొంతమంది అంటారు, ఐదో అవతారంగా అంటారు. ప్లస్ అది కాక బహల బగలాముఖి సమేతంగా మహారుద్రుడు ఉంటాడనమాట. అంటే శివుడు బగలాముఖితో మహారుద్ర రూపంలో ఉంటాడు. అంటే అమ్మవారికి ప్రతి అమ్మవారి కార్యంలో ప్రతి కార్యంలో కూడా అమ్మవారికి మహారుద్రుడుగా అంటే భర్తగా సమేతంగా ఉంటాడు. ప్రతి కార్య అమ్మవారు చేసే కర్త కర్తవ్యంలో ఈయన కూడా పాలు పంచుకుంటారు. అలాగే అమ్మవారి యొక్క మెయిన్ వచ్చేటప్పటికి మోహిని విద్య అంటారు. మోహిని విద్య అంటే యాక్చువల్గా ఇది ఏ తప్పు కూడా కాదు. ఇది అంటే మన మీద ఎవరైతే తప్పుగా ఆలోచిస్తున్నారో, మనం ఏమైనా చేయాలనుకుంటున్నారో ఇలాంటి వాటిని అన్నింటినీ స్తంభింపచేస్తుంది అనమాట. అంటే శత్రువులు మన మీద ఇచ్చే మన మీద మన గురించి ఆలోచించే చెడు ఆలోచనలు కూడా స్తంభన విద్య అంటారు. మోహన విద్య అన్న స్తంభన విద్య అన్న ఒకటే, స్తంభింప చేస్తుంది. మెయిన్ ఏంటంటే ఈ కొండ నాలిక ఉంది చూసారా, ఈ కొండ నాలిక అనేది మనకి కంపల్సరీ ఈ తలతో పాటు ప్రతి దానికి మనకి అటాచ్మెంట్ ఉంటుంది. సో ఏదైనా కూడా ఈ నాలికతోనే స్టార్ట్ అవుతుంది. అంటే మనం ఏది మాట్లాడినా, చెడుగా మాట్లాడినా, ఏది చేసినా కూడా ఈ కొండ నాలికే ప్రధానం. సో అందుకనే అమ్మవారి ఈ నాలికని బయటికి లాగి కంపల్సరీ ఆ దండిస్తుంది అనమాట. సో ఏదొచ్చినా నోటితోనే అంటారు, అంద అందరికీ తెలిసిందే. అలాగే మెయిన్ అమ్మవారిని సంహరించిన రాక్షసుల్లో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, త్రిపురాసుడు త్రిపురాసుడు అనే రాక్షసుడు అనమాట. సో త్రిపురాసుడు అనే రాక్షసుడిని సంహరించింది అమ్మవారు. ఎందుకంటే ఇది ఈ రాక్షసుడు అతి శక్తివంతమైన రాక్షసుడు త్రిపురాసుడు. అలాగే ఇతను ఒక అహంకారాన్ని బ్రహ్మ బ్రహ్మ చేత వరం పొందినవాడు కూడా. సో ముక్కోటి దేవతలు అందరూ ప్రార్థిస్తారు, అమ్మ ఈ త్రిపురాసుడి నుంచి మమ్మల్ని రక్షించమని. సో ఈ త్రిపురాసుడిని ఒక మాయలోకి తీసుకెళ్తుంది, ఒక మాయ ఒక మాయలోకి తీసుకెళ్ళి అతన్ని మాయలోకి పడేసి తనని ఒక పిచ్చివాడి కింద తయారు చేస్తుంది అనమాట నిజం చెప్పాలంటే. అలాగే త్రిపురాసుడికి ఉన్న ఇద్దరు ఇద్దరు అంటే ఇద్దరు రాక్షసులు తోడుగా ఉంటారు, వాళ్ళని వృధాముఖి దుర్ముఖి అని కూడా పిలుస్తారు. సో త్రిపురాసుడికి ఉన్న ఎవరైతే సహాయకులు ఉన్నారో వృధాముఖి తర్వాత దుర్ముఖి అనే రాక్షసులు, వాళ్ళిద్దరిని కూడా అమ్మవారు సంహరిస్తారు. సో అలాగే మనకి అమ్మవారిని అమ్మవారికి ఉన్న శక్తులు ఏంటంటే మోహన, ఉచ్చాటన, మారణ శక్తులు అమ్మవారి యొక్క దేవి శక్తులు అంటారు. ఇంకోటి మనకి ఈ బగలాముఖి అమ్మవారిని చూస్తే మీరు ఇక్కడ ఈ త్రిపురాసుడు అనే రాక్షసు యొక్క నాలికని తీసి ఆ నాలికని తగ్గొస్తుంది, దండిస్తుంది గెదతో. అలాగే అమ్మవారు చూడండి చక్కగా ఎంత అందంగా. ఇంకోటి నెలవంక నెలవంక రూపంలో ఉంటారు. అమ్మవారి ఫేస్ ఒక పక్కకు ఉంటుంది ఒరిగినట్టు, అంటే నెలవంక ఆకారం అంటారు యాక్చువల్గా, ఆ ఆకారంలో ఉంటారు. సో బగలాముఖి అమ్మవారి ఉపాసన చాలా చాలా శక్తివంతమైంది. అలాగే నడాసూర్ అనే రాక్షసుని కూడా అమ్మవారు సంహరించారు. అమ్మవారు చాలా మందిని సంహరించిన దాంట్లో మెయిన్ త్రిపురాసుడు మెయిన్ రాక్షసుడు అయితే నడాసూర్ అనే రాక్షసుని కూడా సంహరించారనమాట. సో మనకి మోహన విద్య తర్వాత అమ్మవారిని ఉపాసన చేయటం వల్ల మనకు వచ్చే మోహన విద్య అనేది, అంటే అమ్మవారి యొక్క అవతారం మోహన అవతారం, అలాగే మహావిద్య అనమాట. సో అమ్మవారి ఉపాసన చేయటం వల్ల మనని ఎవరైతే చెడు చేయాలనుకుంటున్నారో వాళ్ళ నుంచి మనం ముందుగానే అమ్మవారి యొక్క శక్తి వల్ల మనం తప్పించుకోబడతాం. మెయిన్ మీకు చెప్పాను కదండి, బగలాముఖి అమ్మవారి దశ మహావిద్యల్లో అమ్మవారి చాలా చాలా ప్రాముఖ్యమైన అవతారం. అలాగే దుష్ట శిక్షణకి, శిష్ట రక్షణకి, భక్తుల్ని కాపాడుకోవడానికి తల్లి ఏం చేయాలనుకుంటుందో, తల్లి ఏ రకంగా తన పిల్లల్ని కాపాడాలనుకుంటుందో అన్ని రకాలుగా కాపాడుతుంది. సో ఇక్కడ వాళ్ళు ఒక శక్తులు, తాంత్రిక దేవతలు, ఉగ్ర దేవతలు ఇవి కాదండి. చివరికి కోడి కూడా తన పిల్లల్ని గ్రద్దరించి కాపాడుకోవడానికి ఉగ్ర రూపంలో దాల్చి పోరాడుతుంది. అది పిల్లి నుంచైనా లేకపోతే గ్రద్ద నుంచైనా ఎవరి నుంచైనా, ప్రకృతిలో ఏ ఎలాంటిది వచ్చినా కోడి తన పిల్లల్ని ఎలా కాపాడుకుంటుందో ఉగ్రంగా, తల్లి కూడా అలాగే కాపాడుకుంటుంది. సో వీళ్ళందరూ ఏంటంటే మనకి శక్తిని ఇస్తారు. అలాంటి రూపాలను చూసినప్పుడు మనలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ అనేది జాగృతం అవుతుంది. పాజిటివ్ ఎనర్జీ ఏంటంటే చెడు ఆలోచనలు, చెడు ఆలోచనలు లైక్ మీన్స్ బద్ధకం రావటం, లేకపోతే పని చేయబుద్ధి కాకపోవడం, ఏ పని చేయాలన్నా కూడా మనకి దాని మీద ఏకాగ్రత లేకపోవడం, అలాగే మన పనులకి ఏదైనా ఆటంకాలు రావటం, లేదంటే మన తోటి వాళ్ళ నుంచో ఎవరి నుంచో ఏడుపులు. తెలిసిందే కదా, మనిషి పన్నుకి కన్నుకి చాలా చాలా ఎలాంటి వాళ్ళైనా కుప్పకూలిపోతారు. సో అలాగే ఎవరితోనైనా వాదించాలన్నా కూడా మనం ధైర్యంగా వాదించగలం, భయపడక్కర్లేదు. ఇప్పుడు ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని చూసి భయపడా భయపడాల్సిన పరిస్థితి రాదు. సో ధైర్యంగా మాట్లాడగలం, పది మందిలోనే ధైర్యం వస్తుంది. అలాగే మన మాటకి విలువ పెరిగిద్ది గౌరవంలో, సమాజంలో మాటకి విలువ పెరిగిద్ది, గౌరవిస్తారు. సో ఇది కొంతమందే చేయాలి, అందరూ అమ్మవారిని చక్కగా రోజు మనం దండం పెట్టుకుని పూజ చేసుకున్నా చాలా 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 మంచిది. అమ్మవారి శక్తి అయితే మనకి కంపల్సరీ వస్తుంది, కానీ నమ్మకంతో భక్తితో చేయాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైంది ఏంటంటే పసుపు. సో పసుపు కాబట్టి అమ్మవారికి చక్కగా మీరు పసుపు కొమ్ములు అలంకారం చేసుకుని పసుపు చీర కట్టుకుంటే చాలా చాలా మంచిది. దశ మహావిద్య అవతారంలో ప్రతి విద్య చాలా చాలా ఇంపార్టెంట్. మరీ మరీ చెప్తున్నానండి, వేరే రకంగా అందరూ భయపెట్టేసినట్టు ఇది కాదు. ఉగ్రదేవత శాంతి దేవతలు అనేవి లేరు. ప్రతి మనిషిలోనూ ఉగ్రం ఉంది, శాంతం ఉంది, రెండు ఉన్నాయి.
మన ఇప్పుడు నా పిల్లవాడు తప్పు చేస్తే నేను వాడి మీద కోపగించుకుంటాను, నన్ను నేను అది నేను ఉగ్ర నాది ఉగ్ర రూపం అని చెప్పి నా పిల్లోడు నన్ను అనుకోడు కదా. అలాగే శాంతంగా వాడు మంచి చేసినప్పుడు వాడిని మెచ్చుకుంటాము, వాడికి ఏదైనా ఆపద వచ్చినప్పుడు జాగ్రత్తగా కాపాడుకుంటాం. ఇదే ఉగ్రం శాంతం. సో వాళ్ళని విడతీయొద్దు. దేవతలు దేవతలు వేరు, మనుషులు వేరు. దేవతలు ఉంది, అమ్మ ఉంది మనల్ని రక్షించడానికి మాత్రమే, మనల్ని శిక్షించదు. అలాగే మనం ఏం తప్పులు చేసినా కూడా తెలుసో తెలియక అమ్మవారి దగ్గర క్షమాపణ చెప్పుకుంటే అమ్మవారు మనల్ని రక్షిస్తారు. అంతేగాక పూజలు చేస్తేనే మిమ్మల్ని రక్షిస్తాను, నాకు ప్రసాదం పెడితేనే మిమ్మల్ని రక్షిస్తాను, నాకు మీరు బంగారం చేయిస్తేనే రక్షిస్తానని అమ్మవారు ఎక్కడ అనరు. అది మనుషులకు ఉండే స్వభావం స్వభావం అదొక్కటే నేర్చుకోండి, అదొకటే తెలుసుకోండి. రకరకాలుగా ఏవో చెప్తున్నారు, సో వాటి గురించి కాదు. సో ఇక్కడైతే నేను ప్రత్యేకంగా మనకి పద్నాలుగు అంగుళాల్లో గొడుగుతో సహా వస్తున్న బగలాముఖి అమ్మవారి యొక్క రూపం అయితే చూపిస్తున్నాను. యాక్చువల్గా ఈ అమ్మవారి గుడి వచ్చేటప్పటికి మనకి మెయిన్ ప్రథమంగా కామాఖ్య అంటే అస్సాంలో ఉంది మెయిన్ ఆలయం. సో అక్కడ అమ్మవారి దశ మహావిద్య ఆలయాలు ఉన్నాయి. ఇంకా అమ్మవారు వచ్చేటప్పటికి కళ్ళు, ఇక్కడ నుదురు దగ్గర బొట్టు, కిరీటము, అలాగే అమ్మవారి చేతిలో ఒక దండము, గెద. సో అలాగే ఈ త్రిపురాసుడైన రాక్షసుడు ఒక నాలిక, ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. అలాగే మకర తోరణం కానీ అన్నీ కూడా సో చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. మనకి ఎల్లో యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది, విత్ ల్యాకడ్ కో కోడింగ్తో వస్తుంది. సో మనకి ఫోర్టీన్ ఇంచెస్లో వస్తుంది అనమాట. ఇదొక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి గంగాదేవి అనమాట. చూడండి ఇక్కడ గంగా అమ్మవారు. యాక్చువల్గా మీరు చాలా చాలా స్పెషల్ కేర్ తీసుకుని చేసాం. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ ముసలి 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 కదా అమ్మవారి వాహనం. చూడండి ముసలి కూరలు కానీ ముసలి ఎంత డీటెయిలింగ్తో, ఎంత వర్క్తో, ఎంత నీటింగ్ నీట్గా ఫినిషింగ్ వచ్చిందో. ప్రతిదీ కూడా కార్వింగ్, అంత డీప్ కార్వింగ్. అలాగే ముసలి మీద అమ్మవారు చక్కగా లలితాసనంలో కూర్చున్నారు. చూడండి మీకు ఇక్కడ కనిపిస్తున్నారు అమ్మవారు వచ్చేటప్పటికి మనకి క్లియర్ డీటెయిలింగ్తో. అలాగే కిరీటం కానీ, అమ్మవారి కర్ణకుండలాలు, చెవులుకున్న కుండలాలు, కంఠహారాలు, చీర, అలాగే నడుముకున్న వడ్డానం, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది. సో గంగామాత అమ్మవారిని మనం ఏంటంటే యాక్చువల్గా ఫోటోల్లోనే ఎందులోనూ చూస్తాం, ఇలా విగ్రహ రూపంలో చాలా అరుదు. అలాగే గంగాదేవిని మనం రోజు పూజించుకోవడం వల్ల, సేవించుకోవడం వల్ల మనకు తెలిసింది, అమ్మవారిని సేవించుకోవడం వల్ల చాలా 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 గంగ స్నానం చేస్తే ఎంత పవిత్రులు అవుతాం అనేది ఎంత నిజమో, అలాగే గంగా అమ్మవారిని విగ్రహ రూపంలో పూజ చేసుకున్నా కూడా అంతే మన చెడు మనసుని మలిన ఆ చెడు మలినంలో నుంచి మనల్ని పవిత్రంగా తయారు చేస్తుంది. ఆ ఆలోచనలు మెయిన్ చాలా ప్రశాంతమైన ఆలోచన, అలాగే చల్లగా చూస్తుంది అమ్మవారు, చల్లని దేవత గంగాదేవి. సో ఆ, మనకేంటంటే గంగాదేవి ఆ, గంగా స్నానానికి వెళ్ళాలన్నా గంగా గంగా నది అంటే మనకి కాశీలో ఉంది. సో అక్కడికి వెళ్ళిన విగ్రహాలు దొరుకుతాయి. అలాగే మనకేంటంటే ఆంధ్రాలో ఫస్ట్ టైము మా kumbakonam తరపున మీకు నేను ఎల్లో యాంటిక్ ఫినిషింగ్లో విత్ వాహనంతో సేల్ చేస్తున్న విగ్రహం అనమాట. సో చాలామంది కూడా కొంతమంది నాకు కు- ఎప్పటిఎప్పటి నుంచో అడుగుతూ ఉంటారు. సో అవన్నీ మేము డెవలప్ చేయడానికి చాలా టైం పడుతుంది. సో ఇప్పుడు నేను చూపించే ప్రతి విగ్రహం కూడా చాలా చాలా ప్రాముఖ్యమైనవి. సో గంగాదేవి విగ్రహం ఎవరైతే కోరుకున్నారో, ఎవరైతే కావాలని అడిగారో వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఎల్లో యాంటిక్లో విత్ లాకర్డ్ ఫినిషింగ్తో తయారు చేయించిన విగ్రహం అనమాట. మనకి అమ్మవారి విగ్రహం వచ్చేటప్పటికి ఒక సెవెన్ టు ఎయిట్ ఇంచెస్ వస్తుంది. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న అమ్మవారు వచ్చేటప్పటికి బ్రాహ్మణి, బ్రాహ్మణి అనొచ్చు, అలాగే బ్రహ్మి అనొచ్చు. యాక్చువల్గా సప్తమాత్రికల్లో బ్రహ్మ ఒక్క అవతారం, స్త్రీ అవతారం అనమాట. సో సప్తమాత్రికల్లో అమ్మవారి ఏ, బ్రాహ్మణి అవతారం అనేది కంపల్సరీ అందరికీ తెలిసిందే. అలాగే మనకి ఈ అమ్మవారు వచ్చేటప్పటికి పద్నాలుగు అంగుళాల్లో వస్తున్నారు. సో ఇంకోటి వచ్చేటప్పటికి ఎల్లో యాంటిక్ షైనీ లుక్తో వస్తున్నారు విత్ లాకర్డ్ పాలిషింగ్. ఇప్పుడు ప్రతిదీ కూడా విగ్రహం లాకర్డ్ పాలిషింగ్తో వస్తుంది. అలాగే మనకి ఆమె సరస్వతి యొక్క రూపము అని కూడా పిలుస్తారు. అలాగే బ్రహ్మ చేత సృష్టించబడిన శక్తిగా పరిగణిస్తారనమాట. బ్రహ్మ చేత సృష్టించబడిన శక్తిగా చూస్తారు. అలాగే బ్రహ్మ బ్రహ్మ ఒక స్త్రీ స్త్రీ రూపంగా చూస్తారు. యాక్చువల్గా నారీ శక్తి అంటారు. దీని గురించి కూడా నేను చెప్తానండి. శక్తి మా సప్తమాత్రికల్లో నారీ శక్తులు ఎలా ఉద్భవించినాయి ఏంటనేది కూడా నేను చెప్తాను. దాని గురించి కూడా కొంతమంది నన్ను అడిగారు. యాక్చువల్గా ఆ ఒక కథలు, ఆ ఒక స్టోరీ అనేది కూడా చెప్తానన్నమాట. సో ఇక్కడ మీకు చూస్తే యాక్చువల్గా మనం సరస్వతి యొక్క రూపంగా చూస్తాం కాబట్టి ఇక్కడ మనకి అమ్మవారి యొక్క చేతిలో ఒక కమండలము, చక్కగా ఇక్కడ హంస చూడండి, హంసలో హంస మీద పెద్ద పెద్ద రెక్కలు, అమ్మవారు కూర్చున్న హంస వాహనంలో పెద్ద పెద్ద రెక్కలు, అలాగే ఒక చేతిలో వేదాలు, కమండలం, అలాగే జపమాల, ఒక అభయహస్తంతో ఎంత అందంగా ఉన్నారో. అలాగే మనకి సప్తమాతృకల్లో ముఖ్యమైన దేవతల్లో బ్రాహ్మణి దేవత కూడా చాలా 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 ముఖ్యమైన అమ్మవారు అన్నమాట. అలాగే మనకి అమ్మవారు ఏంటంటే రజస్ గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే మనకి ఏంటంటే మెయిన్ అమ్మవారి యొక్క ఈ ఈ బ్రాహ్మణి అమ్మవారిని అమ్మవారిని ఎవరు పూజించాలంటే ఎక్కువగా చదువుకునే స్టూడెంట్స్, తర్వాత మెయిన్ చదువుకునే వాళ్ళ గురించి అండి. చదువుకునే వాళ్ళు కానీ, తర్వాత హయ్యర్ ఎడ్యుకేషన్ స్టూడెంట్స్, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు హై పీజీ స్టూడెంట్స్, వీళ్ళందరూ కూడా ఈ అమ్మవారిని చాలా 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 ఉపాసన చేయడానికి చాలా అనుకూలం అన్నమాట. అలాగే అమ్మవారి దగ్గర నుంచి మనకి అనుకూలమైన శక్తులు వస్తాయి. లైక్ మనకి జ్ఞాప జ్ఞాపక శక్తి పెరుగుతుంది. ఎందుకంటే సరస్వతి యొక్క లక్షణ, సరస్వతి యొక్క శక్తి అనేది ఇందులో ఉంది. అలాగే బ్రహ్మ యొక్క స్త్రీ రూపం అన్నమాట, నారీ శక్తి రూపం. సో మనకి అమ్మవారిని పూజించడం వల్ల మెయిన్ పిల్లలకి జ్ఞాపక శక్తి పెరగడమే కాదు, ఆ, అంటే విద్యలో వెనకబడినా కూడా వాళ్ళు రాణింపు అనేది ఎక్కువ ఉంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. సో మెయిన్ మనకి బ్రహ్మ ఈ యొక్క రూప్ ఈ యొక్క అంటే ఇందులో సైజెస్ అనేది మీరు అనుకోవచ్చు, పెద్ద సైజ్ పెట్టచ్చా చిన్న సైజెస్ పెట్టచ్చా అని. సరస్వతి విగ్రహాన్ని మనం ఎలా అయితే సాత్వికంగా పెద్ద సైజులో మనం పెట్టుకునైనా అలంకారం చేసుకుంటున్నామో అలాగే చిన్న సైజు అలాగే ఈ అమ్మవారిని కూడా మనం ఏ సైజులోనే పెట్టుకోవచ్చు. అలాగే కాలేజెస్లో కానీ స్కూల్లో కూడా చక్కగా బ్రాహ్మణి అమ్మవారిని చక్కగా మనం స్కూల్లో కాలేజెస్లో కూడా మనం పెట్టుకోవచ్చు అనమాట. లైక్ స్కూల్ ప్రిన్సిపాల్స్ వాళ్ళు కొంతమంది గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. అలాగే స్కూల్లో సరస్వతి అమ్మను పెడుతూ ఉంటారు. సరస్వతి అమ్మతో పాటు బ్రాహ్మణి అమ్మవారిని కూడా చక్కగా మనం పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఇద్దరిది ఒకే తత్వం, ఒకే గుణం, సో ఒకే ఫలితం కూడా ఉంటుంది కాబట్టి. సో ఈ అమ్మవారిని ఈరోజు నేను చాలా చాలా స్పెషల్గా చూపిస్తున్నాను. సో ఎవరికైనా గిఫ్టింగ్కి ఇవ్వచ్చు, హోమ్ డెకరేషన్కి పెట్టుకోవచ్చు, లేదు పిల్లలు చక్కగా రోజు స్కూల్కి వెళ్ళేటప్పుడు కాలేజ్కి వెళ్ళేటప్పుడు చక్కగా దండం పెట్టుకుని అమ్మవారి పువ్వు పెట్టుకుని వెళ్ళొచ్చు అనమాట. సో చాలా చాలా స్పెషల్గా వస్తుంది ఫోర్టీన్ ఇంచెస్లో. సో సప్తమాత్రికల్లో బ్రాహ్మణి ఇదొక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న విగ్రహం వచ్చేటప్పటికి మనకి ఎవరైతే మధురై గుడికి వెళ్తారో వాళ్ళకి ఈ శిల్పకళ అనేది తెలుస్తుంది, ఈ స్టోరీ అనేది తెలుస్తుంది యాక్చువల్గా. ఎందుకంటే ఇక్కడ పార్వతీ పరమేశ్వర కళ్యాణానికి కన్యాదానికి కన్యా కన్యాదానానికి పార్వతి ఒక అన్నైన శ్రీ మహావిష్ణువు వచ్చి కన్యాదానం చేశారు. ఇక్కడ శివకేశవులకి భేదం లేదు. ఎందుకంటే ఇక్కడ ఒక కుటుంబం అంటే ఇక్కడ మనకి ఏం కనిపిస్తుంది, సొంత అన్న తమ్ముళ్ళు అలాగే బావా బామర్దులు. సో శివకేశవులు ఎవరు వేరు కాదనే తత్వం అనేది కనిపిస్తుంది. అలాగే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం అంటే మధురైలో మనకి మీనాక్షి దేవి సమేత సుం సుందరీశ్వరుడు వీళ్ళిద్దరికీ కళ్యాణ ఘట్టంగా కళ్యాణ ఘట్టం ఆధారంగా రూపొందించబడిన విగ్రహం. మీకు ఇక్కడ చూస్తా ఉంటే నారాయణుడు చూడకి చూడండి, బావ బావగారి చేయిని చెల్లి చేతిని పట్టుకుని అలాగే కన్యాదానంలో తీయబడిన రూపం అనమాట. సో ఈ ఆర్ట్ దానికే వస్తుంది. సో ఇది చాలా చాలా స్పెషల్ ఆర్ట్. మీకు ఇలాంటివి కొన్ని ఫొటోస్ అవి కనిపిస్తాయి. మీకు మధురై గుడికి వెళ్తే గుడి గోప లోపల మీకు ఈ విగ్రహాలు ఈ స్టోరీస్ మీకు తెలుస్తాను కనిపిస్తాయి అనమాట. సో అలాంటి ఆర్ట్స్ అనేది మనకు కూడా మన తెలుగు వాళ్ళకి మధురై కొంతమంది వెళ్ళలేని ఉంటారు. అలాగే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం ఘట్టంకు చాలా ఉన్నాయి. అలాగే మనకి విడిగి విడివిడిగా ఉన్నట్టు, అలాగే స్వామివారు అమ్మవారిని పాణిగ్రహణం చేసినట్టు, అమ్మవారు అలిగితే స్వామివారు బతిమాలినట్టు ఇలా కొన్ని విగ్రహాల కలెక్షన్ చూపించాను. కానీ ఇలా నారాయణుడి సమేత పార్వతీ పరమేశ్వరుని చూపిస్తున్న కళ్యాణ ఘట్ట విగ్రహం చాలా చాలా స్పెషల్ విగ్రహం. ఇది ప్రతి ఇంట్లో కూడా ఉంటే మంగళకారకంగా ఉంటుంది ఈ విగ్రహం అనేది. సో ఇది చాలా చాలా స్పెషల్ మోడల్. అలాగే మనకు వచ్చేటప్పటికి టెన్ టు ట్వెల్వ్ ఇంచెస్ హైట్లో వస్తుంది, పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్లో. సో ఇదొక మోడల్.
సో ఇప్పుడు మీకు చూపిస్తున్న ఐడల్ వచ్చేటప్పటికి మనకి ఎయిట్ ఇంచెస్లో శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారు. ఇక్కడ మీకు చూస్తే సింహాసనం మీద అమ్మవారు చెరుగ్గడతో మీకు శంకుపాశాలు ధరించి చక్కగా ఈ పాసబాణం పట్టుకుని అమ్మవారు చతుర్భుజాలతో మనకి ఆ, ఇక్కడ సింహాసనం మీద ఆసీనురాలై ఉన్నారనమాట. ఇక్కడ చూడండి, అమ్మవారి కాలు కింద పద్మపీఠం ఉంది. ఈ పీఠం మీద మళ్ళీ సింహాసనం వస్తుంది. సింహాసనం సింహాసనం మీద అటు ఇటు దివాన్ కాట్లాగా రెండు దిళ్ళు ఇవన్నీ కూడా వస్తున్నాయి. అలాగే అమ్మవారి యొక్క గజమాల, అమ్మవారి యొక్క ముక్కు, అమ్మవారి యొక్క ముక్కు పుడక ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటాయి. అలాగే మకర తోరణం, మకర తోరణం మీద ఉన్న కీర్తిముఖుడు, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ వస్తుంది. సో రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహాల కలెక్షన్లో ఇది కొత్త మోడల్ అన్నమాట. ఇంతకుముందు మీరు చూపించిన ఆకారాలు అంటే మీకు మోడల్కి మోడల్కి ఆకారాలు, వస్త్రాలంకరణ, నగల అలంకరణ ఇవన్నీ కూడా మారిపోతూ ఉంటాయి. ఇక్కడ చూస్తే అమ్మవారి ఒక సింహాసనం కానీ, అమ్మవారి కూర్చున్న విధానం, అలాగే అమ్మవారి కాలు కింద పద్మపీఠం కానీ ప్రతిదీ కూడా చాలా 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 డీటెయిలింగ్గా వస్తుందన్నమాట. సో ఈ యొక్క వెనకాల ఆర్చ్ చూస్తే మనకి త్రికోణ ఆకారంలో వస్తుంది. ఎందుకంటే కీర్తిముఖుడు ఇలా వచ్చి త్రికోణ ఆకారంలో వస్తుంది. చాలా చాలా ప్రసన్నంగా ఉంటారు అమ్మవారు. సో శ్రీరాజరాజేశ్వరి విగ్రహం ఎవరైతే అడిగారో వాళ్ళ కోసం నేను ప్రత్యేకంగా చూపిస్తున్నాను. అలాగే రాజరాజేశ్వరి అమ్మవారి కలెక్షన్స్ ఇంతకుముందు చూపించాను. సో ఇది కొత్త కలెక్షన్ కాబట్టి సో ఇది మీకు మోడల్ అనేది ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో విత్ లేకడ కోటింగ్తో వస్తుందన్నమాట. మనం హోమ్ డెకరేషన్కైనా పెట్టుకోవచ్చు, అలాగే ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వచ్చు, అలాగే మనం నిత్య పూజకు కూడా చక్కగా పెట్టుకోవడానికి అనువైన విగ్రహం. సో ఇదొక మోడల్. సో ఈ రోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది మీరు తీసి పంపించండి. వాటి ఒక ఫుల్ డీటెయిల్స్ అనేది నేను మీకు అప్డేట్ చేస్తాను. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, one town, Bandar road, Vijayawada.